నీలకంఠం ఒక క్రీడా తృప్తి నాకు ఎక్కువ కలిగి ఉంటుంది. క్రికెట్ మీద చాలా అభిమానం. అలాగే ఈరోజు సన్ రైజ్ హైదరాబాద్ కంపల్సరీ విజయం సాధిస్తుందని మన కోరిక ఉన్నది. అలాగే మన అందరి కోరిక, మన కోరిక కూడా సన్ రైజ్ హైదరాబాద్ ఈరోజు ఫైనల్ చేరింది కాబట్టి విజయం కంపల్సరీ అందించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మనందరం కూడా సన్ రైజ్ హైదరాబాద్ పక్కన నిలబడి ఈ విజయాన్ని కంపల్సరీ రాజ పథకంలో తిలకరించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
స్టార్ట్.
మాది మాకనపల్లి విలేజ్, చిన్న మాకనపల్లి లైట్ను, అలాగే నీలకంఠం. ఈరోజు IPL match 2 నెలల నుండి శ్రమించిన ఆటల్లో ఈరోజు సన్ రైజ్ హైదరాబాద్, కలకత్తా నైట్ రైడర్స్ రెండు మ్యాచ్లు తలపడుతుంది. కంపల్సరీగా మన హైదరాబాద్ సన్ రైజ్ ఇలా విజయం సాధిస్తారని మన అందరి నమ్మకాలు ఉన్నాయి. అలాగే నా నమ్మకం కూడా ఉంది. మనందరం కూడా వేచి చూసి ఈ మ్యాచ్ని తిలకరించాలా. రాత్రి 12 వరకు ఈ మ్యాచ్ అవుతుంది. కంపల్సరీగా అందరం కూడా తిలకరించి మన సన్ రైజ్ హైదరాబాద్ విజయాన్ని ఖచ్చితంగా మనం నిలబడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నా. జై సన్ రైజ్ హైదరాబాద్.